హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే చాలా బాధతో స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఆ ఛానల్ అనేది అసలు నేను డిలీట్ చేద్దాం అనుకుంటున్నా. రీజన్ ఏంటో కూడా చెప్తాను. మనకి యూట్యూబ్ నేను స్టార్ట్ చేసింది ఎప్పుడు 2022లో. టైంపాస్కి నెలకు ఒక రీల్ ఇన్స్టాగ్రామ్లో చేసి పెట్టేదాన్ని, మళ్ళీ ప్రైవేట్ చేయడం, అలా అడపదడప అప్పుడప్పుడు ఛానల్ కూడా అంటే కొంచెం అలా పట్టించుకోకుండా వదిలేసేదాన్ని. తర్వాత ఎప్పుడైతే 2023లో నానమ్మ చనిపోయి నేను స్కూల్ మానేసి మళ్ళీ జాయిన్ అయ్యే గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టా. లేదు ఈసారి గట్టిగా దీన్ని ఫోకస్ చేద్దాం అనేసి నేను ఫోకస్ పెట్టినప్పుడు అంటే నేను షార్ట్స్లో కంటెంట్ క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్నా. అత్త కోడలు vlogs, mother and daughter vlogs అలా చేసుకుంటూ వెళ్తుంటే ఒక్కొక్క వీడియోకి 10,000 సబ్స్క్రైబర్లు, 5,000 సబ్స్క్రైబర్లు ఒక్కొక్క షార్ట్ వీడియోకి అలా వస్తున్నారు. సో మనము ఒక కాన్సెప్ట్లో వెళ్ళేటప్పుడు మనకు వస్తున్న సబ్స్క్రైబర్స్ ఆ టైంలో మా నాన్న ఏంటంటే ఇంట్లో ఉంటున్నా ఫోన్ నొక్కుతున్నావు ఇదే పనిగా నీ మైండ్ పాడైపోయింది అనేసరికి మళ్ళీ స్కూల్లో జాయిన్ అయ్యా. ఇంకా స్కూల్లో జాయిన్ అయ్యాక ఇంకా అలా రైజ్ అయిన చాలు, నాకు టైం లేక ఏం చేయకపోవడం వల్ల మళ్ళీ డౌన్ అయింది. ఇంకా అలా ఫస్ట్ మనకేంది యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు నేను ఏంటంటే టైం పాస్కి చేద్దాం అనుకున్నా. ఎందుకంటే స్కూల్లో జాబ్ చేస్తున్నా, అప్పుడప్పుడు టైం పాస్ అంటే నాకు ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు నన్ను నేను రీల్స్లో ఒక చూసుకోవడము, చిన్న చిన్న డ్యాన్స్లు వేసుకోవడము. తర్వాత ఏమైంది, మానిటైజేషన్ కావాలి అని ఒక ఇది వచ్చింది. ఆహా, మన ఛానల్ ఖచ్చితంగా మానిటైజేషన్ కావాలి అనేసి లైవ్ స్టార్ట్ చేశాను. మానిటైజేషన్ అయ్యేదాకా లైవ్లో రకరకాల కమెంట్స్ అన్నీ తట్టుకొని నిలబడి లైవ్ల ద్వారా మానిటైజేషన్ అయితే వచ్చింది, మనకి ఎనబుల్ అయితే అయిపోయింది. మన హ్యూమన్ నేచర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేస్తే యూట్యూబ్ ఎలిజిబిలిటీ ఏంటి, ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ మినిమం ఉండాలా, 1 ఇయర్ లోపు వీడియోస్ మీద 4000 వాచ్ అవర్స్ ఉండాలి, షార్ట్స్ అయితే 3 మంత్స్ లోపు 1 crore views ఉండాలి. ఇది యూట్యూబ్ రూల్స్ అనమాట. సో నేను షార్ట్స్ మీద 1 crore కొడదామని కూడా నేను తీసిన షార్ట్స్కి లాస్ట్ 90 డేస్లో 70 lakhs దాకా వ్యూస్ వచ్చాయి. ఆ లాస్ట్కి వచ్చేసరికి పోతుంది, ఇంకా 30 lakhs కష్టమైపోతుంది. ఆ 70 lakhs దాకా లాగుతున్నా. అంటే ఈ 3 మంత్స్లో వైరల్ అయ్యే షార్ట్స్ ఉండాలన్నమాట. అలా అవుతుందేమో షార్ట్స్ మీద అన్న భ్రమలో ఉన్నా, కానీ తాను ఒకటి దలిస్తే దైవం ఇంకోటి దలుస్తుందని అనుకోకుండా ఊహకి అందకుండా లైవ్లు అనేది స్టార్ట్ చేశాను. లైవ్స్ వల్ల మానిటేషన్ అయింది. చెప్పా కదా, మనది ఏంటంటే ఫస్ట్ ఛానల్ పెట్టాక ముందు 1000 సబ్స్క్రైబర్లు వస్తే బాగుండు అనుకుంటాం. 1000 సబ్స్క్రైబర్లు వచ్చాక 4000 గంటలు వాచ్ టైం వస్తే బాగుండు అనుకుంటాం. లేదా ఛానల్ మానిటేషన్ అయితే బాగుండు చాలు ముందు అనుకుంటాం, ముందు ఆ గట్టి ఎక్కేస్తే బాగుండు అనుకుంటాం. ఇళ్ళగానే పండగ కాదు కదా, ఛానల్ మానిటేషన్ అవ్వగానే పండగ కాదు. మానిటేషన్ అయ్యాక రెగ్యులర్గా నువ్వు ఏదైనా పెట్టి వీడియోస్, నీకు ఒంట్లో హుషారు ఉండాలి, వీడియోలు పెట్టి ఓపిక ఉండాలా, టైం ఉండాలా, ఓపిక ఉండాలా. అట్లీస్ట్ డైలీ ఒక వీడియో లేదా డే బై డే ఒక వీడియో కంటిన్యూస్గా పోస్ట్ చేస్తూ ఉండాలి. అంటే మనం చెప్పే మాటలు అవ్వచ్చు, మన కంటెంట్ అవ్వచ్చు, వ్లాగ్స్ అవ్వచ్చు, డైలీ రొటీన్ అవ్వచ్చు, ఏదైనా స్కిన్ కేర్ బ్యూటీకి సంబంధించి అవ్వచ్చు, ఏదైనా రెగ్యులర్గా వీడియో అనేది జనాల్లోకి వెళ్తూ ఉండాలి.
నేను మళ్ళీ ఇప్పుడు స్కూల్లో జాబ్ చేస్తూ ఉన్నా కదా, నాకైతే ఆ వీడియోస్ తీయడం అంత టైం ఉండక కుదరక నేనైతే ఫస్ట్లో ఒక కొన్ని వీడియోస్ పెట్టే కదా నా లైఫ్ గురించి చెప్తూ, అవైతే డైలీ అట్లా ఒకటి పెట్టగలిగా. కానీ అది కూడా మనం ఎంతవరకు అంటే అంతవరకే అయిపోయింది, అంతటితో వదిలేసాం. ఇంకా ఏదైనా పెట్టాలి అన్న స్కూల్ నుండి వచ్చేసరికి 6 అయిపోతుంది. ఒకసారి మీటింగ్స్ అని లేట్ అయిపోతుంది, పిల్లలతో అరిచి అరిచి మెంటల్గా స్ట్రెస్ అసలు ఒక రకంగా ఉంటుంది. దానివల్ల వీడియోస్ పెట్టలేకపోతున్నా. జనవరిలో పేమెంట్ తీసుకున్నా, ఫిబ్రవరిలో పేమెంట్ తీసుకున్నా, మార్చ్. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఇందా చెప్తున్నా కదా, మానిటేషన్ అయితే చాలు అనుకుంటాం. మానిటేషన్ అయ్యాక డబ్బులు వస్తే బాగుండు అనుకుంటాం. ఇంకా అసలు ఫస్ట్లో ఎలా ఉంది తెలుసా, $0.001, $0.002 ఇలా వస్తుంది. సరే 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 అనుకుంటూ ఉన్నాను. నేను పెట్టిన నా లైఫ్ స్టోరీ ఉంది కదా, నాకు జరిగిన మోసం, అది పెట్టడం వల్ల వీడియో అనేది కొన్ని వైరల్ అయినాయి. వైరల్ అయింది మనకి డిసెంబర్లో. మీకు యూట్యూబ్ గురించి చెప్తాను, ఎలా అంటే పేమెంట్ ఎలా వస్తుందంటే మనకి, ఫర్ సపోజ్ మీరు December 1 నుంచి December 31 దాకా ఏవైతే వీడియోస్ చేశారో వాటి మీద వచ్చే డాలర్స్ అన్నీ కూడా మీకు ఎప్పుడు పేమెంట్ వస్తుంది, January 26 తర్వాత వస్తుంది. జనవరిలో చేసిన పేమెంట్ అంటే మీకు పేమెంట్ అప్రూవ్ అయిపోయింది. January 1 నుండి January 31 దాకా చేసిన వీడియోస్కి వచ్చే పేమెంట్ మీకు February 26 తర్వాత వస్తుంది. సో అలాగే నాకు డిసెంబర్లో చేసిన దానికి జనవరిలో వచ్చింది, జనవరిలో చేసిన దానికి ఫిబ్రవరిలో వచ్చింది. కానీ ఫిబ్రవరిలో వచ్చింది ఓకే, ఫిబ్రవరిలో చేసిన దానికి ఇప్పుడు మార్చిలో రాలా, మార్చిలో నాకు పేమెంట్ రాలా. అంటే ఇప్పుడు మార్చి కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కూడా నాకు పేమెంట్ నాకు యూట్యూబ్ స్టూడియోలో కనిపిస్తుంది కదా, ఇప్పుడు కూడా నాకు $100 అవ్వాల, నెక్స్ట్ మంత్ పేమెంట్ రాదు. సో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఈ నెల నేను పేమెంట్ అందుకోలేదు మార్చిలో, అంటే ఫిబ్రవరిలో నాకు అమౌంట్ అనేది $100 అవ్వలేదు పేమెంట్. ఏప్రిల్లో కూడా పేమెంట్ రాదు, ఎందుకు మార్చిలో కూడా $100 అవ్వలేదు. సో ఈ 2 నెలల్లో పేమెంట్స్ రావట్లేదు. మినిమం నేను చెప్పాను కదా, మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్చి నెల అయిపోయింది కదా, March 1 నుండి 31 దాకా చేసిన వీడియోస్కి వచ్చే అమౌంట్ డాలర్స్ అవనివ్వండి, రూపీస్ అవనివ్వండి, అది వచ్చేసి మనకి April 26 తర్వాత మనకి జనరేట్ అవుతుంది పేమెంట్ అనేది బ్యాంక్లో పడుతుంది మనకి. ఈ గోలలో అంటే ఈ పేమెంట్ వచ్చే గ్యాప్లో ఏమైందంటే యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారు, పేమెంట్ $100 దాటాక వాళ్ళు వేస్తారు మనకి. మినిమం పేమెంట్ వచ్చేసి $100. $100 ఉంటేనే మనకు అనేది బ్యాంక్లో పడుతుంది, లేదంటే ఆ పేమెంట్ ఆగిపోయి $100 అయ్యాక, ఇప్పుడు ఈ నెలలో మీకు $99 అయింది, $1 తక్కువైంది, అయినా కూడా ఆ పేమెంట్ అవ్వదు. వచ్చే నెలలో పేమెంట్లో యాడ్ అయిపోయి ఆపై వచ్చే నెలలో పడిద్ది. ఇప్పుడు జనవరిలో మీకు $99 వచ్చాయి, ఫిబ్రవరిలో మీరు పేమెంట్ తీసుకోవాలా, ఫిబ్రవరిది కూడా కలిపి మార్చిలో తీసుకుంటారు ఒకేసారి. అలాగా మినిమం పేమెంట్ వచ్చేసి $100 అండి. సో నాకైతే జాన్ ఫిబ్రవరిలో శాలరీ వచ్చింది యూట్యూబ్ నుండి. మార్చ్లో రాలేదు, ఏప్రిల్లో కూడా రాదు, 2 months రాదు. ఇంకా నాకైతే ఓపిక లేదు, అందుకే నేనైతే ఛానల్ డిలీట్ చేద్దామని అనుకుంటున్నాను. డిలీట్ చేయడం అంటే ఇంకోటి ఏంటంటే కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉండాలి, మనం ఏదో ఒకటి పెడుతూ ఉండాలి, జనాల దగ్గరలో ఉండాలి. ఇంకా చెప్తా అసలు ఒక్కొక్క దానికి ఎన్ని వ్యూస్ వస్తాయి చెప్తా. రీసెంట్గా నన్ను ఒక టీచర్ కూడా యూట్యూబ్లో డబ్బులు బాగా వస్తున్నాయి అంది. అంటే మనకి తెలిసిన మేడంకి చూపించా, ప్రూఫ్ చూపించా. షార్ట్స్ ఓపెన్ చేసి 1000 వ్యూస్ వచ్చిన షార్ట్కి 1 రూపీ, 2000 వ్యూస్ వస్తే 2 రూపీస్, 3000 వ్యూస్ వస్తే 3 రూపీస్, 4000 వ్యూస్ వస్తే 4 రూపీస్, 5000 వ్యూస్ వస్తే 5 రూపీస్, 10,000కి 10 రూపీస్, 1 లాక్కి 100 రూపీస్, మేబీ $1. షార్ట్స్ ద్వారా మీకు $1 రావాలంటే 1 lakh views రావాలి. Is it possible for everyone? Not. అంటే ఒక చిన్న యూట్యూబర్కి 1 lakh short views అనేది కష్టం. అంటే మనం ఒక కంటెంట్లోనే వెళ్తూ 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 ఉంటే ఏదో ఒక రోజు వెళ్ళిపోతాం. అది చెప్పేది. ఒక 1000 వ్యూస్ వస్తే వచ్చేది 1 రూపాయి షార్ట్స్కి. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే ఇప్పుడు మనకి $100 అవ్వాలి కదా నెలకి. మీరు ఎలాగైనా కష్టపడండి, $100 అవ్వాలి. అవ్వాలి అంటే స్టార్టింగ్ నుండి రోజుకు ఒక వీడియో వెళ్ళాలి. నేను అనేది షార్ట్స్ కాదు, షార్ట్స్ అనేది ఇంకా బోనస్, రూపాయి 2 రూపాయలు అనేది గుళ్ళో ఇంకా చిల్లరేసినట్టు అనమాట మనకి. వీడియోస్ అనేది $100 అవ్వాలంటే రోజుకు ఒక వీడియో పెట్టాలి. ఆ పెట్టిన ప్రతి వీడియో మినిమం 10,000 టచ్ అయితే వ్యూస్, వీడియోకి వ్యూస్ 10,000 గానే వచ్చాయి వ్యూస్ అంటే మనకి కొంచెం వ్యూస్ ఉంటుంది. రోజు 10,000 రావాలి. అప్పుడు మీరు మినిమం నెలకి $100 అంటే మినిమం 8,000 అందుకుంటారు పేమెంట్. లేదు అంటే ఇంకా 2 నెలలకు ఒకసారి అందుకోవాలి, లేదంటే నాలాగా 3 నెలలకు ఒకసారి అందుకోవాలి. 3 నెలలకు ఒకసారి అందుకుంటే ఇంకా ఎలా చెప్పాలి మీకు, $100 3 నెలలకు ఒకసారి వచ్చాయనుకో. అది కూడా ఇప్పుడు నేను వీడియోస్ పెట్టట్లా, ఇప్పుడు ఏదో ఒక వీడియో పెడితే మనీ అనేది జనరేట్ అయింది. నాకున్న బద్ధకం ఏంటంటే ఆ వీడియోస్ కూడా పెట్టట్లా, అందుకని రావట్లా. చెప్పాను కదా మనిషి నేచర్ ఎలా ఉంటుందంటే ఏదైనా చేసేదాకా తపన, దాన్ని అచీవ్ చేశాక ఇంతేనా అని వదిలేస్తాం. అది మనకున్న హ్యూమన్ నేచర్, అది మన బుద్ధి అంతే. ఎలా అంటే చెప్పాక మానిటేషన్ అయ్యేదాకా మానిటేషన్ అవ్వలేదు. ఫస్ట్ పాయింట్ 1000 సబ్స్క్రైబర్స్ దాకా 1000 సబ్స్క్రైబర్స్ రావాలి అని ఆలోచన, 1000 వచ్చారు. నెక్స్ట్ ఏంటి, వాచ్ టైం రావాలి, వచ్చింది. నెక్స్ట్ ఏంటి, గూగుల్ పిన్ రావాలి. అంటే $12 అయ్యాక, అంటే గూగుల్ పిన్ అంటే మానిటేషన్ అయినప్పటికి కూడా గూగుల్ నుండి యాడ్సెన్స్ పిన్ వస్తేనే మనకనేది ఇంకా అమౌంట్ అనేది వస్తుంది, బ్యాంక్ అకౌంట్ అన్ని యాడ్ చేసుకుంటాము. మానిటేషన్ అవ్వాలి, అట్లా 1000 సబ్స్క్రైబ్ రావాలి, మానిటేషన్ అవ్వాలి, గూగుల్ పిన్ రావాలి. తర్వాత $100 అయితేనే ఫస్ట్ పేమెంట్ వస్తుంది. అలా ఎప్పుడైతే $100 అవుతాయో, $100 అయినమ్మటే మీకు పేమెంట్ కూడా రాదు. అంటే మీకు ఈ రోజు $100 అయ్యాయి కదా అని ఏ రోజు అంటే ఆ రోజు వాళ్ళు పేమెంట్ ఇవ్వరు. నీకు $100 అయినా కూడా ఒక టైం అనేది ఉంటుంది అనమాట. ఫస్ట్ నుండి 31st దాకా చూసుకొని వచ్చే నెలలో ఇస్తారు. ఆల్రెడీ నేను చెప్పా కదా, $100 అయినా ఇప్పుడు పోయిన నెలలో నీకు నిన్న అవ్వాల, ఈరోజు ఏప్రిల్ 1, ఈ రోజు $100 అయ్యాయి అయినా నీకు ఇప్పుడు పేమెంట్ రాదు.
ఇవన్నీ కలుపుకొని ఈ మంత్లో కూడా కలుపుకొని వచ్చే నెల 26వ తేదీ తర్వాత వస్తుంది పేమెంట్ నీకు. అందుకని నేనైతే ఛానల్ని డిలీట్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఈ ఛానల్ డిలీట్ చేసి ఇంకా బ్యూటిషియన్ కోర్స్ కానీ లేదు అంటే ఇంకేముంది, డిఎస్సి గవర్నమెంట్ టీచర్ జాబ్స్ ఉన్నాయి కదా, వాటి కూడా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను. సో ఇది అండి వాటి వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జాబ్స్ వదిలేసి మాత్రం యూట్యూబ్ జోలి ఎవ్వరు రావద్దు. యూట్యూబ్ అనేది ఎప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, until you reach one point, అంటే మనం ఒక హైట్కి రీచ్ అయ్యేదాకా పాకెట్ మనీ కోసమే పెట్టుకోండి. ఫుల్ టైం జాబ్ పెట్టుకోవద్దు, పార్ట్ టైం జాబ్గానే పెట్టుకోండి. ఇప్పుడు నేనున్నాను, నేను అడపదడప వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటేనే డబ్బులు వస్తాయి. యూట్యూబ్ శాలరీ అంటే మీకు ఒక జాబ్ లాగా నెల నెల వేసేయరు. ఇప్పుడు నేను వెళ్ళే జాబ్ అయినా నన్ను సెలవు పెడితే శాలరీ కట్టేది. యూట్యూబ్ కూడా అంతే, వీడియోస్ పెడితేనే డబ్బులు వస్తాయి, వీడియోస్ పెట్టకపోతే డబ్బులు రావు. ఆ వచ్చే 10 రూపాయలైనా 20 రూపాయలైనా 100 200 అయినా వీడియోస్ పెడితేనే వస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 1000 వీడియోస్కైనా సరే, షార్ట్గా నేను చెప్పేది, వీడియోస్కైనా 1000 వ్యూస్ వచ్చినా 2000 వ్యూస్ వచ్చినా నథింగ్. మినిమం 5,000 10,000 మినిమం వస్తేనే మనలో జోష్ అనేది వస్తుంది. 5,000 అబోవ్ వస్తేనే వాటికి యూజ్ అనేది ఉంటుంది. 5,000 రాలేదా యూజ్లెస్. బట్ ఏం చేద్దాం, మన ప్రయత్నం మనం చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మంచి జాబ్స్ క్విట్ చేసి యూట్యూబ్లోకి రావద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ చేసుకోండి, ఆ డబ్బులు ఈ డబ్బులు రెండు యాడ్ ఆన్ చేసుకోండి. ఒక పాయింట్కి రీచ్ అయ్యాక జాబ్ క్విట్ చేసి దీనిలో కంటిన్యూ అవ్వండి. అది కంటెంట్ ఉంటేనే, కంటెంట్ లేదు అంటే చిన్న చిన్న వ్లాగ్స్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ వ్లాగ్స్ చేసుకోండి. ఇది అండి, నేనైతే YouTube channel delete చేస్తున్నాను. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే నా లాస్ట్ వీడియో అవ్వచ్చు. Bye bye. ఏంటి నమ్మేశారా? ఏప్రిల్ ఫూల్, సారీ అండి, ఈరోజు ఏప్రిల్ 1 కాబట్టి ఏప్రిల్ ఫూల్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో ఫస్ట్ నుండి చూసిన వాళ్ళకి ఇది అర్థమైద్ది. నా సబ్స్క్రైబర్స్తో కూడా అప్పుడప్పుడు ఆడుకోవాలి కదా, అందుకని April fool Sandhya school. April 1 రోజు ఫూల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ రోజు వచ్చినప్పుడు వాళ్ళు ఆడుకుంటే కదా ఏప్రిల్ ఫూల్ అని. సో నేను మిమ్మల్ని ఫూల్ చేసా అనుకుంటున్నాను. మీరు నిజంగా నా చేతిలో ఫూల్ అయ్యి ఉంటే లైక్ కొట్టండి. Bye bye. Thank you for watching once again. Bye bye.